పొలాలు చాలలోకి పోతే ధాన్యం కోసం ఎగబడతామా, చెత్త పొట్టు కోసం ఎగబడతామా? చెప్పండమ్మా. ఏ ధాన్యం అయితే నువ్వు పండిస్తున్నావు, ఏ అపరాలు పండిస్తున్నావో, ఏ యొక్క తినుబండారు తినే సంబంధమైన ఆహారం పండిస్తున్నావో, ఆ తినే ఆ యొక్క ఆహార పదార్థ సంబంధమైన వాటి మీద నీ దృష్టి తప్ప దాని చుట్టూ ఉండే ఆకులు, దానికి ఉండే చెత్త, దానికి ఉండే బూజు, దానికి ఉండే ఏమంటే రకరకాల కాలిపోయే ఆ యొక్క చెత్త అంతా పట్టించుకోగా. నువ్వు దేవుని మందిరానికి వచ్చినప్పుడు వీళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు కాకుండా వాక్యం ఎలాంటిదో, వాక్యం ఏం చేస్తుందో అది నూర్చుకు వెళ్ళాల. దేవుని వాక్యం ఎవరి జీవితంలో ఆసక్తిగా వినడానికి, చదవడానికి, దాన్ని పాటించడానికి ప్రయత్నిస్తారో వారిలో శాపం ఆపేస్తాడు ఆయన. వారి మీద యేసు రక్తం పనిచేస్తుంది. తల మీద చేయబెట్టుకుని నా మీద యేసు రక్తం ఉంది అని చెప్పుకుని ఇంటికి పోయి సీరియళ్ళు, సినిమాలు, లోక సంబంధ ఆడంబరాలు, లోక మర్యాదలు పాటిస్తే శాపం అలాగే ఉంటుంది.